హాయ్ అండి, ఈరోజు సాయంత్రం స్నాక్స్కి నేను గుగ్గీలు చేస్తున్నాను. దీనికోసం ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకుని కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. బొబ్బెర్లు కూడా అండి, బొబ్బెర్లు తీసుకొని ఉడికించుకొని చక్కగా వడకట్టు వడకట్టుకొని పెట్టేసుకున్నానండి. మనం ఈవినింగు వీటిని గుగ్గీలు చేయాలంటే ఉదయాన్నే నానబెట్టుకోవాలండి. తర్వాత మనం సాయంత్రం పూట ఒక రెండు మూడు సార్లు చక్కగా కడిగేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్లు వచ్చే వరకు పెట్టుకున్నామంటే మనకి గుగ్గీలు రెడీ అయిపోతాయండి. బయటైనా వండేసుకోవచ్చు, కుక్కర్లో పెట్టాలనే లేవు. ఈ బొబ్బరి గుగ్గీలు త్వరగానే ఉడికిపోతాయండి. చూడండి, నేనైతే ఉదయాన్నే నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఉడికించి వడేసి పెట్టేశానండి. ఇప్పుడు వీటిని పోపు పెట్టేసుకుంటున్నాను. ఒక బాణీ తీసుకొని అందులో కొంచెం అంతే ఆయిల్ అండి. ఒక రెండు మన గుగ్గీలను బట్టి ఒక రెండు మూడు స్పూన్లు, తక్కువ గుగ్గీలు అయితే ఒక రెండు స్పూన్లు సరిపోతుందండి. కొంచెం అంతా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి వేసేసుకున్నాను. మనం ఎప్పుడు సాయంత్రం పూట చక్కగా, ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, మనకి ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి ప్రతిరోజు సన్న జల్లులాగా వర్షం పడుతూ ఉంది. ఎప్పుడు మనం పకోడీలు, బజ్జీలు ఇవి ఆయిల్ ఫుడ్ తినలేం కదండి. అవి తినాలంటే ఎప్పుడో ఒకసారి చేసుకొని తిన్నా. ఇవే ఇలా హెల్తీగా గుగ్గీలు అయితే మనం ప్రతిరోజు చేసుకొని తినచ్చు. రోజుకు ఒక రకంగా, ఒకరోజు పెసలు, శనగలు, కాబూలీ శనగలు, కందులు, ఇలా బొబ్బెర్లు, ఇలా మనం రోజు గుగ్గీలు చేసుకొని తిన్నా మనకి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎండుమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు, కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోవచ్చు అండి. ఇది మీ ఆప్షన్ అంటే, మీకు ఇష్టం లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. మనం కొంచెమే ఆయిల్ వేసేసుకుంటాం కాబట్టి స్టవ్ని ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోండి. హైగా పెట్టామంటే మనకి మొత్తం హీట్ అయిపోయి పొగలాగా వచ్చేస్తుంది. ఎంతో హెల్త్కి చాలా మంచిదండి. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఎక్కువగా గుగ్గీలే చేసుకొని తినేవాళ్ళండి. ఇప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ ఫుడ్లు మనం తింటున్నాం కదండి. ఇంతకుముందు మాత్రం చక్కగా గుగ్గీలు వండేసుకొని తినేవాళ్ళు. ఇందులో చూడండి, ఒక్క వెల్లుల్లి రెబ్బని ఒక రెండు మూడుగా కట్ చేసుకొని మన వెల్లుల్లి పొడవును బట్టి ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే తినేటప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి మాత్రం కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోతే బాగుంటుంది. చక్కగా చల్ల చల్లని సాయంత్రం వేళ చక్కగా కారం కారంగా ఉప్పుగా చక్కగా ఉగ్గీలు చేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది కదండి. మన హెల్త్ కూడా చాలా మంచిది.
చూడండి, మన వెల్లుల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా కరివేపాకు వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం గుగ్గీలు ఉడికించి పెట్టేసుకున్నామంటే తాలింపు పెట్టేసుకోవటం చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. మనం ఏయో బజ్జీలు పకోడీలు చేసిన విధంగా స్టవ్ దగ్గర ఎక్కువసేపు కూడా ఉండాల్సిన అవసరం లేదండి. మనం ఉదయాన్నే ఇవి నానబెట్టేసుకున్నామంటే చక్కగా ఉడికించేసుకొని పోపు పెట్టేసుకోవడమే. చూడండి, ఇందులోనే కొంచెం అంతా ఉప్పు, కొంచెం అంతా కారం వేసేసుకుంటున్నాను. మనం కారం ఎందుకంటే గుగ్గీలు ఇందులో వేసిన వెంటనే చక్కగా పడతాయండి. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసి మొత్తం కలిపేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయ ముక్కలు వేసి ఉప్పు కారం ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అలసంద గుగ్గీల్ని వేసేసుకొని చక్కగా మొత్తం కలిపే కలిసేలాగా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గుగ్గీలు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా మనకి ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి సాయంత్రం పూట స్నాక్స్ లాగా గుగ్గీలు తినే అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా ఉన్నాయో పచ్చి పచ్చిగా ఉల్లిపాయ ముక్కలు, చక్కగా వేగిన వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. మీకు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. పచ్చిమిర్చి ముక్కలు వేసినా కూడా కారానికి కొంచెం అంత ఎండు కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం చక్కగా ఈ గుగ్గీలు తింటూ మధ్య మధ్యలో ఎండుమిర్చిని కొంచెం కొంచెం కొరుక్కొని తింటూ ఉంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి ఎలా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మేము ఈవినింగ్ స్నాక్స్కి చక్కగా హెల్తీగా గుగ్గీలు చేసేసుకున్నాం. చూడండి, మొత్తం చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి.